వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా సేవ, ప్రభుత్వం నుంచి అందిన సేవలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా వివరిస్తూ మనం మనం అందరం మీ సైన్యం అంతా నాకు అండగా ఉంటారని నమ్ముతున్నానని, మన మీద నమ్మకం.
తయారైనారు. రావణ రాజ్యం అంటే జగనన్న, ఆ రామలక్ష్మణులకు తోడు మన హనుమంతుడు లాంటి విశ్వాసం గల మన అన్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వారికి తోడుగా ఉన్నారు. ఆయన అత్యధిక మెజారిటీతో అన్నని గెలిపించుకున్నామనుకో, అప్పుడు రామరాజ్యానికి మనము ఆ రామ రావణ రాజ్యానికి సపోర్ట్ చేసే వాళ్ళం అవుతాము. నెక్స్ట్ జగనన్న.
సిద్ధం, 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 మనమందరం సిద్ధం, సిద్ధం.
స్థాపించిన జెండాను గెలిపించడానికి ఈ నెల పదహైదో తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి యుద్ధానికి నేను సిద్ధం. నాతో పాటి ఆ అన్న స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి మనందరం మంచిని గెలిపించడానికి ప్రయత్నం చేయబోతా ఉన్నాం. ధర్మం పక్షాన నిలబడతా ఉన్నాం. న్యాయాన్ని గెలిపించడానికి మనం రెండు నెలల కాలం పాటు అవిశ్రాంతంగా శ్రమించబోతా ఉన్నాం. పొరపాటున మనం విరామం తీసుకున్నా, పొరపాటున సేద తీరే ప్రయత్నం చేసినా ఆ కాస్త సమయంలో ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అబద్ధం రాజ్యమేలుతాదన్న సత్యాన్ని ప్రతి తమ్ముడు ప్రతి చెల్లెలు గుర్తుపెట్టుకోండి. జగనన్నకు, జగనన్నతో ప్రయాణం చేసే మనకు సహాయం చేయడం ఎంత బాగా తెలుసో, చంద్రబాబు నాయుడుకు వారి అనునయులకు అబద్ధాలు చెప్పడం అంతకంటే బాగా తెలుసు అన్న సత్యాన్ని గుర్తెరిగి ప్రవర్తించండి తమ్ముళ్ళారా. మనం చూస్తా ఉన్నాం, ప్రొద్దుటూరు నియోజకవర్గం వరకు వచ్చినా ఏ రోజు తెలుగుదేశం పార్టీ అభివృద్ధి గురించి మాట్లాడలే, ఏ రోజు పేదవారి పేదవారి యొక్క జీవితాలకు సంబంధించిన పేదరికాన్ని గురించి మాట్లాడలే, సంక్షేమాన్ని ప్రస్తావించలేదు. వ్యక్తిగతమైన వారి కుటుంబ జీవితంలో ఎదురయ్యే, దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక పరమైన సమస్యలకు సహాయము చేయలేదు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులు సంభవించినప్పుడు కనిపించలే తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో. ఆపదలో లేరు, అభివృద్ధిలో లేరు, సంక్షేమంలో లేరు, సహాయంలో లేరు. ఒక్క మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాలుగున్నర సంవత్సరం ఈ ఊరిలో కనిపించలే. ఆరు నెలలు మాత్రమే అయింది, ఆరే ఆరు మాసాలయ్యింది.
ఎవరి శక్తి మేరకు వారు, ఎవరి శక్తి మేరకు వారు పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది. దేనికోసం ఈ ప్రదర్శన? దేనికోసం ఈ తాపత్రయం, ఈ పోటీతత్వం? టికెట్ కోసం. జనానికి వచ్చిన ఇబ్బందుల్లో కానీ, ప్రజలకు వచ్చిన ఆపదలో కానీ, ఈ ఊరికి కావలసినటువంటి అభివృద్ధిలో కానీ, ఆ పన్న హస్తాన్ని అందించే విషయంలో కానీ లేని మీరు ఆరు నెలల ముందు తగునమ్మా అని వచ్చి టికెట్ కోసం మీరు చేసే జిమ్మిక్కులు, ప్రయత్నాలు, సర్కస్ ఫీట్స్ ప్రజలు ఏమనుకుంటున్నారనేది కూడా మర్చిపోయి ప్రవర్తిస్తా ఉన్నారు పోటీ పడి. ఒకవైపు సురేష్ నాయుడు తన ప్రయత్నాన్ని కొనసాగించే ప్రయత్నంలో కనీసం వీళ్ళందరికంటే మేలు, ఏ ఉద్దేశమైనా పది మందికి అన్నమన్న పెట్టినాడు ఆరు నెలల నుంచి. వీళ్ళైతే అది కూడా లేదు, వీళ్ళైతే అది కూడా లేదు. ఉద్దేశం ఏదైనా పేదవారి కడుపులో నింపినాడు ఆయన ఆరు నెలలు. ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే ఒక్కరోజు కూడా పిల్లికి బిచ్చమేసిన పాపాన పోలే. వరదరాజురెడ్డి గారు అయితే ఎనభై ఆరు సంవత్సరాల వయసులో ఇరవై ఐదు సంవత్సరాలు ఈ ఊరికి గ్రహణం పట్టినట్టు పట్టి అట్ట వదిలి మళ్ళీ చదువుకుంటున్నాడు ఇప్పుడు వచ్చి నేను ఉండాలని చెప్పి. మనం వదిలిందనుకున్నాం, వదలలే, మళ్ళీ తగులుకుంటున్నాడు ఆయన. నాకు టికెట్టు, నాకు టికెట్టు, నాకు టికెట్ అని చెప్పి చిన్నోడు, పెద్దోడు, వాడు వీడు ఒకటేంది. నేను అడుగుతా ఉన్నా ప్రొద్దుటూరు పట్టణ నియోజకవర్గ ప్రజల వైపు నుంచి టికెట్ కోసం వచ్చిన మీరు ప్రొద్దుటూరు పట్టణ ప్రజల అభివృద్ధి విషయంలో ఎందుకు రాలేదు? ప్రొద్దుటూరు పట్టణ ప్రజల యొక్క పేదరికంలో సంక్షేమాన్ని అందించే విషయంలో ఎందుకు మీరు లేరు? త్రాగడానికి నీళ్ళిచ్చే విషయంలో కనిపించలే? ఒక పిల్లవాడు చదువుకునే విషయంలో అక్షరాలలో మీరు కనిపించలే, బడిలో ఆకలైన బువ్వలో మీరు లేరు, ఆరోగ్యంలో మీరు లేరు, ఆసుపత్రుల్లో మీరు లేరు, ఎక్కడా మీరు లేరు. నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ ప్రజల వైపు నుంచి, ఎస్ నాలుగున్నర సంవత్సరంగా ఈ ఊరి ప్రజలను గాలికి వదిలేసి ప్రతిపక్ష పార్టీ హోదాలో కూడా సరైనటువంటి పాత్రని పోషించకుండా ప్రజలతో మాకేం సంబంధం ఉందని చెప్పి గాలి తిరుగులు తిరిగిన ఓ గాలి మనుషులారా, ఇప్పుడు తగుదునమ్మా అనే టికెట్ కోసం పోటీ కోసం వస్తే ఇది న్యాయమా మీకు? ఇది ప్రజలు గుర్తించరా? మీకు అవమానం ఎదురుకాదా ఈ ఎన్నికల్లో అని చెప్పి ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా నేను. మనం చూద్దాం, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సరిగ్గా నాలుగున్నర సంవత్సరం గడిచింది. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఇంత పెద్ద అభివృద్ధిని, ఆర్థిక సహాయాన్ని అందించిన ఘనమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరైనా సరే చైర్మన్ గారికి కానీ, నాకు కానీ, మా కౌన్సిలర్లకు కానీ, మా కోఆప్షన్ మెంబర్లకు కానీ అర్జీ ఇస్తే మూడు మాసాల కల్లా రోడ్డు వేస్తేనే మిమ్మల్ని ఓట్లు అడుగుతా అని చెప్పిన ఎన్నిసార్లు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గడప గడపను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా స్పర్శించింది, పేదరికాన్ని ముద్దాడింది, పేదరికంలోని ప్రతి ఆత్మీయుల్ని ఆలింగనం చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా. ఇంటింటికి ఐదు ఆరు నాలుగు ఏడు పథకాల చొప్పున పేదరిక నిర్మూలనకు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయల చొప్పున సంవత్సరానికి ఐదు సంవత్సరాలకు నాలుగైదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించిన ఘనమైన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కేవలం తెలుగుదేశం పార్టీ ఆరు నెలల ముందు రంగప్రవేశం చేసింది. ఈ విషయాలు మీరు చెప్పగలిగితే చాలు. గ్రామ గ్రామాన, వార్డు వార్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధులు, క్రియాశీలకమైనటువంటి సభ్యులు, గృహ సారథులు, వాలంటీర్లు అందరూ కూడా గడప గడపను మీరు స్పర్శించి ఎక్కని ఇల్లు తొక్కని మిథ్య లేకుండా ప్రతి గడపను మీరు ఎక్కి తొక్కి పది నిమిషాలు పదహైదు నిమిషాలు ప్రతి ఇంట్లో ఉండి నిజం చెప్పండి అన్నలారా, తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఒక్క అబద్ధం చెప్పొద్దు. చంద్రబాబు నాయుడు అబద్ధాలతోనే ఊపిరి పీల్చుకుంటా ఉన్నాడు. మనం అబద్ధాలు దరిచేరనీయకండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే సత్యమే మాట్లాడతాదని చెప్పి జగనన్న చేసిన పరిపాలనను, జగనన్న గడప గడపకు అందించిన సంక్షేమాన్ని, వాళ్ళ పిల్లల చదువు కోసం ఆయన పడ్డ ఆరాటాన్ని, వారి ఆరోగ్యం కోసం ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డును, ఒకటేమిటి మనం చేసిన ప్రతి మేలును, ప్రతి మనిషిని, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు మనం చెప్పగలిగితే మీరు ఆశించినట్టు, ఈ వేదిక మీద నాయకులు ఆశించినట్టు, ఈ తమ్ముళ్ళు ఈ చెల్లెళ్ళు ఆశించినట్టు లక్ష ఓట్ల మెజార్టీ కాదు, లక్ష ఒక్క వెయ్యి మెజార్టీ వస్తుంది. ఈ నెల పదహైదు తారీఖున రామేశ్వరం రామలింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రచారాన్ని ఉదయం తొమ్మిది గంటలకు మనం ప్రారంభిస్తా ఉన్నాం. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ సభ్యునిగా, అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేత నిర్ణయించబడిన నేను నామినేషన్ వేయబోతా ఉన్నా. ఎన్నికల ప్రచారాన్ని పదహైదు తారీఖు ప్రారంభించబోతా ఉన్నా. కడప పార్లమెంటరీ అభ్యర్థిగా సోదరుడు అవినాష్ రెడ్డి పోటీ చేయబోతా ఉన్నాడు. ఈ నియోజకవర్గంలో మనం ప్రచారం చేయాల్సినది ఎంపీగా అవినాష్ రెడ్డి గారికి, ఎమ్మెల్యేగా మీ సోదరుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి ఓటును అభ్యర్థించాల్సినటువంటి బాధ్యత ఈ నెల పదహైదు తారీఖు నుంచి శివపార్వతుల పాదపద్మాలను పూజించిన పిమ్మట నుంచి మన ప్రచారం ప్రారంభమవుతుంది. మన యుద్ధం రావణాసునితో ప్రారంభమవుతుంది అనేది మీ అందరికీ సవినయంగా తెలియజేస్తా ఉన్నా. జగనన్న జెండా స్థాపించిన జెండాను గెలిపించడానికి రామదండు లాంటి జగనన్న దండు సప్పగా ప్రచారం చేస్తే ఏం బాగుంటుంది తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా? గ్రామ గ్రామాల నుంచి, వార్డు వార్డు నుంచి ప్రజాప్రతినిధులైన మీరందరూ కూడా మన శ్రేయోభిలాషులను, ప్రజాప్రతినిధులను, కార్యకర్తలను, నాయకులను సమీకరించుకొని కొన్ని వేల మంది వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో, జగనన్నను ప్రేమించే ప్రతి గుండెతో కలిసి మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కనీసం రామేశ్వరం దగ్గర నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు మనం ఒక ర్యాలీగా వచ్చి వీధులమ్మడి, స్ట్రైట్ రోడ్ అమ్మడి ఓటును అభ్యర్థిస్తూ వన్ టౌన్ దగ్గర షాదీ మంజిల్ దగ్గర చిన్నపాటి సభనంటే మాట్లాడి మనం సభను సమాప్తం చేసి పదహారో అంటే రెండు గంటల వ్యవధిలో పదహారో తారీఖు నుంచి ఒకటో వార్డు నుంచి షెడ్యూల్ ఖరారు చేస్తాం. పదహారో తారీఖున ఉదయం ఏడు గంటలకు బొల్లవరం ఒకటో వార్డు నుంచి నేను ప్రచారం చేస్తే, అదే పదహారో తారీఖున నలభై ఒకటో వార్డు నుంచి నా భార్య రమాదేవి అక్కడి నుంచి ప్రచారాన్ని కొనసాగిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం. ఆమెతో పాటు మన పార్టీకి సంబంధించిన మహిళామణులు, నాయకురాలైనటువంటి ప్రతి చెల్లెలు కూడా ఆ ప్రచారంలో పాల్గొంటారు. పదహారో తారీఖున బొల్లవరంలో పాల్గొనే ప్రచారంలో మీరందరూ నాతో పాల్గొంటారు. ఒకవైపు నా భార్య, ఒకవైపు నేను, మరొక వైపు నా కుమారుడు రాఘవేంద్ర, మరొక వైపు మా అన్న కిరణ్ కుమార్ రెడ్డి రాజుపాలెం మండలంలోను నాలుగు భాగాలుగా, నాలుగు విడతలుగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని నలుమూలలు చుట్టుముట్టి రెండు నెలల కాలం పాటు అవిశ్రాంతంగా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన మంచిని చక్కగా మనం చెప్పగలిగితే చాలు తమ్ముళ్ళారా. దయచేసి ఈ రెండు నెలల కాలంలో ఎవరు కూడా విశ్రాంతి తీసుకునేదానికి ప్రయత్నం చేయొద్దు, అలసత్వాన్ని తీసుకునేదానికి ప్రదర్శించొద్దు. ప్రేమపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా జగన్ స్థాపించిన జెండాను గెలిపించడానికి, మీ సోదరులు లాంటి రాచమల్లును మరొకసారి గెలిపించడానికి మనస్ఫూర్తిగా మీరందరూ మనసా వాచే కర్మేణ ప్రయత్నం చేయమని రెండు చేతులెత్తి మీ అందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నా.